ఇవి ఉన్నాయి బేసిక్గా. ఇప్పుడు బ్యాంక్ అనేది ట్రిప్ అయింది. ఎందుకు ట్రిప్ అయింది అంటే ఇలా మనకు చూపెడుతుంది. దీనిలో ఉంటాయి మొత్తం లైన్గా. ఏంది OCEF protection operated. OCEF protection operated అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే, సెల్ కొంచెం వీక్ అయ్యి కరెంట్ ఎక్కువ డ్రా చేసినా, లేకుంటే ఏమైనా గ్రౌండ్ అయినా అది దీంతో అన్నమాట. Next under voltage protection operated. Under voltage అంటే ఏంటిదంటే వోల్టేజ్ అనేది లేదు, పీటీ నుండి వచ్చే సప్లై లేదు. పీటీ నుండి సప్లై ఎప్పుడు పోతుంది? ఏదైనా ఫ్యూజ్ పీటీ బాక్స్ ఏదైనా ఫ్యూజ్ కొట్టేసినా, లేకుంటే ఎల్వీలు రెండు ట్రిప్ చేసినా అప్పుడు వోల్టేజ్ అనేది ఉన్నది. అలాంటప్పుడు దాని మీద ట్రిప్ అవుతుంది. Next over voltage protection. Over voltage అంటే ఏంటిది, మనం ఎంత మెయింటైన్ చేయాలి? ఇప్పుడు ఫీల్డ్ మీద ఓవర్ వోల్టేజ్, బాగా వోల్టేజ్ పెరిగితే ఏమవుతుంది, అలా బల్బులు ప్రాబ్లం, టీవీ ప్రాబ్లం ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ వోల్టేజ్ అనేది కూడా మనం పెంచద్దు, ఒక లిమిట్ వరకు పెంచాలి. ఎంత మనం లిమిట్ 12 అని పెట్టుకున్నాం, 12 kV. 12 kV కంటే దాటిన వెంటనే ఇది ఆపేస్తుంది, ఇది బ్రేకర్ ట్రిప్ అయిపోతుంది. ఎందుకు? ఇంకా పెరగద్దని. ఇంకా పెరిగితే ఏమైతే ఫీల్డ్ మీద ప్రాబ్లం వస్తుంది. కెపాసిటర్ అనేది ఆన్ చేయగానే కొంచెం వోల్టేజ్ అనేది పెరుగుతుంది. సో మనం ఇది ట్రిప్ కాగానే అది నార్మల్ మెయింటైన్ అయిపోతుంది. దానికోసం ఓవర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ వస్తుంది. నెక్స్ట్ లీడ్ పవర్ ఫ్యాక్టర్ అని ఉంది. ఇందాక మన డీ గారు చెప్పారు కదా, ఇప్పుడు దానికి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, 1 MVR ఉంటే 1 MVR ఇవ్వాలి, 1.5 ఉంటే 1.5, 2 ఉంటే 2. సో దీనికి మనం సెట్టింగ్ పెడతాం అనమాట. ఇందాక మీరు అన్నారు కదా, అప్పుడప్పుడు అదే ట్రిప్ అవుతూ ఉంటుంది. ఎందుకు ట్రిప్ అవుతుంది? దీంతోనే అవుతుంది, కెపాసిటర్ లీడ్ పవర్ ఫ్యాక్టర్తో అయితే.
లీడ్
ఒక ఫీడర్ బ్రేకర్ ట్రిప్ చేసారు, ఒక ఫీడర్ బ్రేకర్ ట్రిప్ కాగానే ట్రిప్ చేయగానే అప్పుడప్పుడు ఇది ట్రిప్ అవుతుంది. ఎందుకు? లోడ్ తగ్గిపోయింది. లోడ్ తగ్గిపోతే దానికి రిక్వైర్మెంట్ అనేది తగ్గుతుంది. అలాంటప్పుడు కూడా మనం ఎక్కువ ఇస్తే ఏమవుతుంది అంటే అటు వోల్టేజ్ పెరిగిపోతుంది, ఇటు వోల్టేజ్ పెరిగిపోతుంది, ఆ ప్రాబ్లం వస్తుంది. సో అది ట్రిప్ అయిపోతుంది. మన లోడ్ మళ్ళీ యథావిధిగా నార్మల్ చేసుకున్న తర్వాత ఆన్ చేసుకుంటే అవుతుంది. అది దీంతో అనమాట, capacitor lead. Next unbalanced current protection. Unbalance current protection అంటే ఇప్పుడు అటు సెల్స్ ఉన్నాయి, అటు ఎన్ని ఉన్నాయి, మొత్తం 6 ఉన్నాయి. ఒక సెల్ ఏదైనా వీక్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, కరెంట్ వస్తూనే ఉంటుంది, నా కరెంట్ ఫ్లో అవుతూనే ఉంటుంది. అది ఏమవుతుంది, కొంచెం తగ్గినా ఏం కాదు, ఆపుతుంది. కానీ ఒక లిమిట్ దాటి వాల్యూ అనేది సెల్ తగ్గితే మనకు బయట పోయే సప్లై అనేది ఏంటంటే దానిలో హార్మోనిక్స్ అనేది డెవలప్ అవుతుంది. అంటే బయట మనం వాడే బల్బులకు దీనికి అనేది మంచిది కాదన్నట్టు, దాని లైఫ్ తగ్గిపోతుంది. అలా ప్రాబ్లం రాకుండా మనం ఇది పెట్టుకున్నాం అన్నమాట. ఒక సెల్ ఏదైనా వీక్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా ట్రిప్ చేస్తుంది. దానిలో ఏదైనా కావచ్చు, ఆరిట్లో ఏదైనా కావచ్చు, ఇది ట్రిప్ అయిపోతుంది. మనం చెక్ చేసుకొని ఆన్ చేసుకోవాలి మళ్ళీ. నెక్స్ట్ ఈ సిపి క్లోజ్, ఆటో క్లోజ్ వదిలేసాడు అవసరం. ఏసీ సప్లై ఫెయిల్, దీనికి ఏమైనా ఏసీ సప్లై రాకుండా ప్రాబ్లం వస్తుంది, ఇది మనకు అవసరం లేదు. మెయిన్గా అవి మనకి ఏంటంటే ఇప్పుడు కెపాసిటర్ బ్యాంకు అప్పుడప్పుడు లోడ్ తగ్గుతుంది, కెపాసిటర్ బ్యాంక్ ఆగుతలేదు సార్ అంటారు. ఆగుతలేదు అంటే మనం ఒక్కొక్కసారి మేము అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే అప్పుడు ఉన్న లోడ్ ప్రకారం కెపాసిటీ బ్యాంక్ సరిపోతుంది, కానీ అవతలేదు అంటారు, బంద్ పెడతారు. ఎందుకు బంద్ పెడతారు? వాళ్ళకు వోల్టేజ్ అనేది 12కు దాటి పెరిగి ఆగుతలేదు. అదే ట్యాప్ తగ్గించుకొని మళ్ళీ ఆన్ చేసుకుంటే ఆగుతుంది, మనకు నష్టం అనేది తగ్గుతుంది. కానీ అబ్జర్వ్ చేయరు, వాళ్ళు ట్రిప్ అయింది కదా అని వదిలేస్తారు. లోడ్ తగ్గింది అంటే లోడ్ తగ్గింది కానీ ఇంకా ఆ లోడ్ కూడా సరిపోతుంది, అది చూడరు. మన ఓవర్ వోల్టేజ్ మీద ట్రిప్ అయింది అనుకోండి, అది అబ్జర్వ్ చేసారు, ఓవర్ వోల్టేజ్ మీద ట్రిప్ అవుతుంది, కెపాసిటర్ లీడ్ మీద ట్రిప్ అవుతలేదు, ఓవర్ వోల్టేజ్ మీద ట్రిప్ అవుతుంది అంటే మనం ట్యాపులు తగ్గించుకొని మళ్ళీ ఆన్ చేసుకుంటే మనకు ఇచ్చింది సరిపోతుంది.
సేమ్.
ఆ విషయం నాకు చెప్పినా సరిపోతుంది, ఓవర్ వోల్టేజ్ మీద ట్రిప్ అవుతుందని. అది అబ్జర్వ్ చేయరు, ట్రిప్ అయింది వాళ్ళు వేసేస్తారు, ఆ రకంగా అనమాట. నెక్స్ట్ ఇంకా మన సబ్ ఇంజనీర్ మీరు ఈనాడు కెపాసిటీ బ్యాంక్ కనెక్షన్ చెప్తా. బేసిక్గా మన ఆపరేటర్లకి ఎక్కువ అవసరం లేదు, వాళ్ళు ఎట్లా పైకి ఎక్కరు. కానీ మీరు ఇంకా లైన్ మ్యాన్, లైన్ ఇన్స్పెక్టర్లు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ కెపాసిటీ బ్యాంక్ ఉంది, ఇటు మూడు సెల్స్ అంటే డబ్బా పైన కాదు, పైన సెల్లే కాదు, కింద డబ్బా షేప్లు ఉంటాయి, అవి కెపాసిటర్ సెల్స్. కెపాసిటర్ సెల్స్ ఇప్పుడు ఎంత ఇటు కనెక్ట్ అయి ఉందా, ఇప్పుడు ఆ సెల్కి పైన ఒక బుష్, కింద ఒక బుష్ ఉంది, పైన పట్టి కనెక్ట్ అయి ఉంది, కింద పట్టి కనెక్ట్ అయి ఉంది, అట్లా ఇటు కనెక్ట్ అయి ఉంది, అటు
అవును సార్. అవును సార్.
మన ధర్మకాయలు లేదుగా.
కనెక్ట్ అయింది, మొత్తం కనెక్ట్ అయి ఉంది. కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఎంత 1 MVR.
అడిగినాము, పెట్టాలన్నా.
ఇప్పుడు లోడ్ తగ్గుతుంది, లోడ్ తగ్గినప్పుడు మనకు 3 సెల్సే అవసరం పడుతుంది.
లేదా గోడ లేదా?
అవసరం 3 సెల్సే పడ్డప్పుడు మనం దాని కనెక్షన్ ఎట్లా మార్చుకోవాలి, మనం ఒక 3 సెల్స్ తీసేయాలి, ఒక 3 సెల్స్ మాత్రమే ఉంచుకోవాలి.
అయ్యో, మేము పని చేసుకోవాలి, మేము ఆన్ చేసుకోవాలి. దానికి థర్టీ రూపాయలు.
అలాంటప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు పైన ఒక పట్టి కింద ఒక పట్టి వచ్చింది, మనము పైన ఓపెన్ చేసినా పర్లేదు, పట్టి కింద ఓపెన్ చేసినా పర్లేదు, రెండు ఓపెన్ చేసినా పర్లేదు, ఎట్లా చేసినా పర్లేదు. ఏదైనా ఒకటి పట్టి ఒక మూడింటి ఓపెన్ చేసేయాలి, ఒక సైడ్ మొత్తం మూడింటి ఓపెన్ చేసేయాలి, ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా పర్లేదు. అప్పుడు మనకి ఏంటంటే 0.5 MVR అయిపోతుంది. కాకపోతే ఇది ఎక్కే ముందు ఏంటంటే మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎప్పుడైనా అక్కడ ఏబి స్విచ్ ఉంటుంది, మనకి ఎర్త్ స్విచ్ ఉంటుంది, రెండు ఉంటాయి. ఒక సైడ్ ఏబి స్విచ్ ఉంటుంది, ఒక సైడ్ ఎర్త్ స్విచ్ ఉంటుంది. ఏబి స్విచ్ వేసి ఉన్నప్పుడు ఎర్త్ స్విచ్ అసలే లేదు. ఏబి స్విచ్ ఉన్నప్పుడు ఎర్త్ స్విచ్ చేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్ పీటీఆర్ కండక్టర్లు తీసుకుని భూమిలో వాదినట్టే ఇక, అంతే ఇక అది దెబ్బకు పోతుంది ఇక, పీటీఆర్ ఉండదు.
అంతే కదా, డిశ్చార్జ్.
అట్లా పోయిన పీటీఆర్ పోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అందుకే చెప్తున్నా, ఏబి స్విచ్ చేసినప్పుడు ఎర్త్ స్విచ్ అయితే, ఎర్త్ స్విచ్ చేసినప్పుడు కూడా ఏబి స్విచ్ చేయాలి. పర్ఫెక్ట్గా ఏబి స్విచ్ ఓపెన్ చేసుకోవాలి, తర్వాత ఎర్త్ స్విచ్ చేసుకోవాలి. ఎర్త్ స్విచ్ చేసుకున్నాక అది గ్రౌండ్ అయిపోయింది అనుకోవద్దు, అట్లా గ్రౌండ్ కాదు. ఎందుకంటే మధ్యలో మనకు బ్రేకర్ అనేది ఒకటి ఉంది. ఆ బ్రేకర్ ఏంది, ఓపెన్ ట్రిప్ చేస్తాం, ట్రిప్ చేసినామంటే ఓపెన్లో ఉంది అంటే అటు గ్రౌండ్ అనేది ఇక్కడికి వస్తలేదు.
అవును. అవును.
ఇప్పుడు ఆ ఏబి స్విచ్, ఆ ఎర్త్ స్విచ్ చేసిరు కానీ పైకి ఎక్కితే కదా మీకు షాక్ కొడుతుంది, అంటే జల్లుమంటది ఇట్లా, దానిలో కొంచెం ఛార్జ్ అయి ఉంటుంది. ఎప్పుడైనా ఏబి స్విచ్ ఓపెన్ చేసి ఎర్త్ స్విచ్ చేసి బ్రేకర్ అనేది ఆన్ చేయాలి.
బ్రేక్.
బ్రేకర్ ఆన్ చేస్తే పాత్ అనేది క్రియేట్ అయ్యి డిశ్చార్జ్ అయిపోతుంది. తర్వాత బ్రేకర్ ట్రిప్ చేసేయండి, మళ్ళీ మీకు ఇక కన్ఫ్యూజ్ అవుతున్నావు అని అనుకుంటే డబుల్ ప్రొటెక్షన్, మళ్ళీ ఒక ఎర్త్ కట్టే తీసుకొచ్చి ఇటు షార్ట్ చేయాలి.
స్ప్లిట్టింగ్ చేసుకుంటే
అర్ధికి షార్ట్ చేయొద్దు, మళ్ళీ అర్ధికి షార్ట్ చేస్తే మళ్ళీ బ్రేకర్ ఓపెన్ ఉంది కదా, షార్ట్ కాదు. తీసుకొచ్చి ఇటు మూడింటికి ఎర్త్ కట్టే అనేది షార్ట్ చేయాలి మంచిగా ప్రాపర్గా షార్ట్ చేసి పైకి ఎక్కి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారం ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక మనకు ఇక వేరే సెక్షన్లో 2 MVR ఉంది కెపాసిటర్ బ్యాంక్, ఇది 1 MVR. ఎన్ని 6 సెల్స్ ఉన్నాయి, 1 MVR. 2 MVR ఉంటే ఎట్లుంటాయి? ఇప్పుడు దీని పక్కకి ఇంకో సెల్, ఇట్లా మొత్తం 6 ఉంటాయి ఇటు దిక్కు, వెనకాల దిక్కు 6 ఉంటాయి. అలాంటప్పుడు కనెక్షన్ ఎట్లా మార్చుకోవాలి? ఇప్పుడు ఫస్ట్ రెండు ఒక సెట్ అనమాట, ఒక ఫేజ్. ఫస్ట్ రెండు ఒక ఫేజ్, నెక్స్ట్ 3 4 ఒక ఫేజ్, why phase, 5 6 ఒక ఫేజ్. అలాంటప్పుడు మనం 3 డిస్కనెక్ట్ చేయమన్నారు కదా అని చెప్పేసి స్టార్టింగ్ 3 డిస్కనెక్ట్ చేస్తే ఏమవుతుంది? అది కరెక్ట్ కాదు. ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్కటి డిస్కనెక్ట్ చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్కటి డిస్కనెక్ట్ చేస్తే 6 సెల్లు ఉన్నాయి, మనం 3 సెల్లు చేసేస్తాం. వెనకాల సైడ్ కూడా అట్లా చేసుకుంటే అది 1 MVR అవుతుంది. అట్లా 3 సెల్స్ కనెక్ట్ చేస్తే 0.5 MVR, నా 6 సెల్స్ కనెక్ట్.